అమెరికాలోని కాలిఫోర్నియాలో దావాగ్ని అదుపులోకి రావటం లేదు. బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల వేళ ముప్పు మరింత పెరిగింది. కార్చిచ్చు కారణంగా ఇప్పటివరకు ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గల్లంతయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. పంతొమ్మిది వేల నిర్మాణాలు కాలి బూడిదవగా లాస్ ఏంజలీస్లో ఇంటి అద్దెలు రెట్టింపయ్యాయి. అమెరికాలోని ఇతర ప్రాంతాలు సహా కెనడా, మెక్సికో నుంచి అదనపు అగ్నిమాపక సిబ్బందిని లాస్ ఏంజలీస్కు తరలించారు.
అమెరికాలో రెండో అతిపెద్ద నగరం లాస్ ఏంజల్స్ లో కార్చిచ్చు బీభత్సం కొనసాగుతోంది. దావాగ్నిని ఆర్పేందుకు అదనపు నీటి ట్యాంకర్లు, అగ్నిమాపక సిబ్బందిని కాలిఫోర్నియాకు తరలించారు. బలమైన గాలులు వీచి దావాగ్ని మరింత చెలరేగే అవకాశం ఉందనే హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. నివాసాలు, కొండ ప్రాంతాలపై గులాబీ రంగు అగ్ని నిరోధక రసాయనాలను విమానాలతో చల్లుతున్నారు. దావాగ్ని చెలరేగే అవకాశం ఉందని భావిస్తున్న చోట్ల ఫైర్ ఇంజిన్స్ ను మోహరించారు. అమెరికాలోని ఇతర ప్రాంతాలు సహా కెనడా, మెక్సికో నుంచి అదనపు అగ్నిమాపక సిబ్బందిని లాస్ ఏంజల్స్ కు తరలించారు. కొత్త ముప్పులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్థానిక యంత్రాంగం పేర్కొంది. గంటకు నూట పన్నెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే దావాగ్నిని నిరోధించడం కష్టమవుతుందని అగ్నిమాపక అధికారులు పేర్కొన్నారు. మంగళవారం గాలులు గంటకు నూట ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. లాస్ ఏంజల్స్ చుట్టూ నాలుగు కార్చిచ్చులు చెలరేగాయి. నూట అరవై చదరపు కిలోమీటర్ల ప్రాంతం ఖాళీ బూడిదైంది. జనసాంద్రత ఎక్కువగా ఉన్న Thousand Oaks, North Ridge, Simi వ్యాలీకి ముప్పు పొంచి ఉంది. ఈటన్ కార్చిచ్చును మూడో వంతు వరకు అదుపు చేయగలిగారు. పసిఫిక్ పాలిసేడ్స్ లో చెలరేగిన అతిపెద్ద కార్చిచ్చును అదుపు చేయటం కష్టమవుతోంది. కార్చిచ్చు కారణంగా ఇరవై నాలుగు మంది గల్లంతవగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. లాస్ ఏంజల్స్ లో కార్చిచ్చు దొంగలు, మోసగాళ్లకు ఓ వనరుగా మారింది. ఏకంగా ఓ ఇంటి నుంచి ఎమ్మీ అవార్డును కూడా దొంగలు దోచుకున్నట్లు అధికారులు ప్రకటించారు. మాండావిల్లే కెనైన్ అనే ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు దాదాపు రెండు లక్షల డాలర్ల విలువైన వస్తువులు దోచుకున్నట్లు గుర్తించారు. ఈటన్లో కార్చిచ్చు వ్యాపించిన ప్రదేశంలో ఎమ్మీ అవార్డు చోరీ చోటు చేసుకుంది. ఇప్పటికే లూటీలకు సంబంధించి పదుల సంఖ్యలో దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. దావాగ్ని కారణంగా కాలిఫోర్నియాలో పన్నెండు వేల ఇళ్లు, ఇతర నిర్మాణాలు కాలిబూడిదయ్యాయి. అనేక కార్లు అగ్నికి ఆహుతయ్యాయి. పసిఫిక్ పాలిసేడ్స్ లో వ్యాపించిన మంటలు ఇరవై మూడు వేల ఏడు వందల పదమూడు ఎకరాలను దగ్ధం చేయగా, ఈటన్లో వ్యాపించిన మంటలు పద్నాలుగు వేల నూట పదిహేడు ఎకరాలను దహించేశాయి. రెండు చోట్ల కలిపి దాదాపు పంతొమ్మిది వేల నిర్మాణాలు ఖాళీ బూడిదయ్యాయి. సహాయక చర్యల్లో ఎనిమిది వందల మంది ఖైదీలు కూడా పాలు పంచుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కార్చిచ్చుల వల్ల ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో ఎన్నడూ లేనంత నష్టాన్ని ఈ దావాగ్ని మిగిల్చిందని యాక్యువెదర్ అంచనా వేసింది. రెండు వందల యాభై బిలియన్ డాలర్ల వరకు నష్టం జరిగే అవకాశం ఉందని తెలిపింది.
పాలిసేడ్స్, ఈటన్ ప్రాంతాల్లో వేల మంది నిరాశ్రయులుగా మారి సాయం కోసం అర్థిస్తున్నారు. దీనిని కొందరు మోసగాళ్లు అదునుగా చేసుకుని నిధుల సేకరణ పేరిట స్కామ్లకు పాల్పడుతున్నారు. ప్రముఖ నటి కిమ్ కర్దాషియా పేరిటే ఒకరు ఫండ్ రైజింగ్ మొదలుపెట్టారు. ఈ విషయం ఆమె గుర్తించి తన అభిమానులను హెచ్చరించారు. మోసగాళ్లు ముఖ్యంగా వృద్ధులు, వలస వచ్చిన వారు, ఇంగ్లీషు మాట్లాడలేని వారిని లక్ష్యంగా చేసుకుంటున్నట్లు California attorney general Rob Bonta పేర్కొన్నారు. సాయం చేయడానికి ముందుకు వచ్చేవారిని మోసం చేస్తున్నారని పేర్కొన్నారు. కార్చిచ్చు కారణంగా దాదాపు పంతొమ్మిది వేల నిర్మాణాలు ఖాళీ బూడిద కావడంతో లాస్ ఏంజల్స్ లో అద్దెల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. వేల మంది నిరాశ్రయులు కావడంతో ఇళ్ల యజమానులు అద్దెలను పెంచినట్లు స్థానిక పత్రికలు పేర్కొన్నాయి. బెల్ ఎయిర్ అనే ప్రాంతంలో నాలుగు పడకల ఇల్లు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డాలర్లకు ఇచ్చినట్లు వెల్లడించాయి. ఇది దాదాపు రెట్టింపు పెంపు. అసలు పది శాతం కంటే అద్దెలు పెంచకూడదనే కాలిఫోర్నియా చట్టాన్ని చాలా మంది ఉల్లంఘిస్తూ విపరీతంగా రెంట్లను పెంచేస్తున్నారు. మరోవైపు ఇలా అసంబద్ధంగా పెంచిన వారిపై కాలిఫోర్నియా అటార్నీ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు.